తులసికి ఇంకా పెళ్లి యోగం లేదని ఆలోచిస్తూ లక్ష్మి బాధపడుతూ ఉండగా, ఇక తులసి కూడా బాధగా ఎవరో తెలియని వ్యక్తి మెడలో తాళి కట్టాడు, ఇప్పుడు ఏం చేయాలి, ఈ తాళిని ఉంచుకోవాలా లేదంటే ఎవరో కట్టిన తాళికి విలువ లేదని తీసేయాలా, ఏం చేయాలి అని ఆలోచిస్తూ లక్ష్మి దగ్గరికి వెళ్తుంది ఆ తులసి. ఇక అమ్మ, అందరూ తాళి పోయిందని, అమ్మవారి తాళి పోయిందని అంటున్నారు, కానీ తాళి ఎక్కడికి పోలేదమ్మా అని అంటూ గుర్తు తెలియని వ్యక్తి నా మెడలో తాళి కట్టాడమ్మా అని అంటూ తన తాళిబొట్టుని బయటికి తీస్తూ ఉంటుంది తులసి. కానీ బాధని తట్టుకోలేక లక్ష్మి గుండె నొప్పితో అక్కడే కూలబడిపోతుంది. ఇక తాళిబొట్టు పట్టుకొని వెనక్కి తిరిగిన తులసికి కుప్పకూలిపోయిన లక్ష్మిని చూసి అమ్మా అమ్మా అంటూ లక్ష్మిని లేపడానికి తులసి ట్రై చేస్తూ ఉంటుంది. ఇక తులసి కళ్యాణ విషయం లక్ష్మి విన్నదా? ఇప్పుడు లక్ష్మికి ప్రాణాపాయమా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.